O G! O G!
O G O G వాషియో వాషి ఒక్కటే మాట, పవన్ ఫ్యాన్స్కి పూనకాలే. ఒక కిల్ బిల్, ఒక జాన్ విక్, ఒక ఓజీ అంతే. అసలు ఈ మూవీ టాలీవుడ్, బాలీవుడ్ కాదు, హాలీవుడ్ రేంజ్. ఇప్పటి వరకు బాలయ్య నరకుడే చూసాం, కానీ పవన్ కూడా ఇలా నరకగలడు అని సుజీత్ ప్రూవ్ చేశాడు. గంభీర అంటే రక్తపాతం అంతే. మనోడు ఎక్కడుంటే అక్కడ రక్తం ఏరులై పారాల్సిందే, శవాలు కుప్పలు కుప్పలుగా పడాల్సిందే. అసలు సెన్సార్ బోర్డు వాళ్ళు ఈ మూవీకి ఏ సర్టిఫికేట్ ఎలా ఇచ్చారో అర్థం కాదు. నిజానికి ఆ నరుకుడు చూస్తే A plus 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 certificate ఇవ్వాలి, అలా ఉంటుందా రక్తపాతం మరి. పవన్ ఇంట్రో ఫైట్ నుంచి ఫ్యాన్స్కి స్టార్ట్ అయిన హై క్లైమాక్స్ వరకు కూడా అలాగే ఉంటుంది. ఇక ఇంటర్వెల్ ఫైట్ ఉంటుంది, గూస్ బంప్స్ అంతే. అసలు పవన్ కెరీర్లోనే అలాంటి ఫైట్ ఎప్పుడూ చేసి ఉండడు, అలాంటి రక్తపాతం ఉంటుంది ఆ ఫైట్లో. ఇక ముఖ్యంగా సలార్ సినిమాలో పవన్ ఇంటర్వెల్ ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్లో హెలికాప్టర్లలో విలన్స్ వస్తుంటే జీప్ పైన కత్తి పట్టుకొని నిలబడతాడు prabhas. సో దానికి ఈ సినిమాలో, ఓజీ సినిమాలో ఆ ఫైట్కి, ఆ సీన్కి అప్డేటెడ్ వెర్షన్ ఉంటుంది. ఇక బాహుబలిలో కూడా భల్లాలదేవ కొడుకు తలని prabhas నరికేస్తాడు కదా ఇంటర్వెల్ ఫైట్లో, ఆ సీన్కి కూడా ఈ సినిమాలో అప్డేటెడ్ వెర్షన్ ఉంటుంది. ఆ రెండు సీన్లు ఆ ఇంటర్వెల్ ఫైట్ని ఒక వేరే లెవెల్కి తీసుకెళ్ళిపోతాయి. అంటే రెండు సూపర్ హిట్ మూవీస్లోని ఐకానిక్ ఫైట్ సీన్లని అప్డేటెడ్ వెర్షన్లు ఇందులో ఉన్నాయంటే అర్థం చేసుకోండి ఈ ఫైట్ ఏ రేంజ్లో ఉంటుందో. అసలు ఫస్ట్ హాఫ్ మొత్తం పవన్ అంటే రక్తపాతం, భయం, విలన్లని వణికించేవాడు పవన్. ఇక ఈ సినిమా కోసం పవన్ కూడా ప్రాణం పెట్టేశాడు. తనలో ఉన్న కంప్లీట్ యాక్టర్ని బయటకు తీశాడు. పోలీస్ స్టేషన్ సీన్లో సైకోలా, విలన్లని నరికే టైంలో రూత్లెస్ క్రిమినల్లా, ఎమోషన్ సీన్స్లో మనసుకు హత్తుకునేలా చాలా బాగా యాక్ట్ చేశాడు. ఒక్క మాటలో చెప్పాలంటే సినిమాని తన భుజాలపై మోశాడు. సినిమా మొత్తాన్ని తనే మోసుకుంటూ వెళ్ళాడు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. అయితే స్టోరీ మనకు తెలిసిందే. జపాన్లో సమురాయిల దగ్గర ట్రైన్ అయిన గంభీర అక్కడి యాకూజాలని వణికించి సత్యదాదా అంటే prakash raj కోసం ముంబై వస్తాడు. అక్కడ సత్యదాదా కోసం పోరాడుతూ అతడి పోటుని, అతడి ఎంపైర్ని కాపాడుతూ ఉంటాడు. అయితే అనుకోని కారణాలతో prakash raj ని వదిలి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే పదిహేనేళ్ల తర్వాత సత్యదాదా మళ్ళీ ఇంకొక ప్రమాదకరమైన సిచ్యువేషన్లో పడతాడు. ఆ సిచ్యువేషన్ నుంచి సత్యదాదాని కాపాడడానికి గంభీర మళ్ళీ రిటర్న్ వస్తాడు. సత్యదాదాని అండ్ అతడి ఎంపైర్ని కాపాడతాడు. అయితే ఆ ప్రయత్నంలో ఓమిని ఓజీ ఎలా ఎదుర్కొన్నాడు, తన కత్తికి ఎదురు లేదని ఎలా నిరూపించాడు అనేది ఈ సినిమా. ఇక సినిమాలో మైనస్ పాయింట్లు కూడా చాలా ఉన్నాయి. ఈ మైనస్ పాయింట్ల గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా హీరో క్యారెక్టర్ డిజైన్ పై పెట్టిన శ్రద్ధలో కనీసం హీరోయిన్ క్యారెక్టర్కి స్టోరీ కూడా రాయలేదు మన సుజీత్. prakash raj, sreya reddy క్యారెక్టర్స్ని ఫస్ట్ హాఫ్లో పవర్ఫుల్గా చూపించిన సెకండ్ హాఫ్లో వాళ్ళ క్యారెక్టర్ సైడ్ క్యారెక్టర్ల కంటే తక్కువగా మారిపోతుంది. ఇక అర్జున్ దాస్ అర్జున్ దాస్ క్యారెక్టర్ని ఆ సినిమాలో ఉండే క్యారెక్టర్ కంటే వాయిస్కి ఎక్కువ వాడుకున్నాడు సుజిత్. సినిమాలో పవన్ లైఫ్లో వచ్చే మోస్ట్ లో పాయింట్కి సినిమాలో ఉండే ఒకే ఒక్క ట్విస్ట్కి లింక్ ఉండే క్యారెక్టర్ అర్జున్ దాస్ది. అలాగే సత్యప్రకాష్, వెంకట్, కిక్షామ్ లాంటి చాలా మంది క్యారె కనుమరుగైన యాక్టర్స్కి మూవీలో మంచి ఛాన్స్ ఇచ్చాడు. అయితే అజయ్ ఘోష్, యముడు ఫేమ్ రాజేంద్ర లాంటి యాక్టర్స్ని హైర్ చేసుకుని కూడా వాళ్ళకి ఎందుకు పనికిరాని క్యారెక్టర్స్కి సెట్ చేసేసాడు. ఇక సినిమాలో అతిపెద్ద మైనస్ ఏదైనా ఉందంటే అది స్టోరీ. గ్యాంగ్స్టర్ మూవీ కాబట్టి స్టోరీ మీద పెద్దగా ఫోకస్ పెట్టకపోవచ్చు, బట్ స్టోరీ ఉండాలి. అయితే హీరో ఎలివేషన్ మీద శ్రద్ధ పెట్టడంతో సినిమా ఫ్యాన్స్కి అట్రాక్ట్ చేసేలా స్టోరీని రాసుకోలేకపోయాడు. ఎమోషనల్ సీన్స్ ఏదో ఉండాలి కాబట్టి ఉన్నట్టుంటాయి. అబ్బా ఈ ఎమోషనల్ సీన్ చాలా బాగుంది, మనసుకు హత్తుకుంది అనే సీన్ ఒక్కటి కూడా ఉండదు. అదే సినిమాకి పెద్ద మైనస్ పాయింట్. ఇంకో minus point Pawan dialogues. Local feel ఇవ్వడం కోసం మరాఠీ, జపనీస్లో పవన్ కొన్ని డైలాగ్స్ చెప్తాడు. అయితే ఆ డైలాగ్ సగటు తెలుగు ప్రేక్షకుడికి అర్థం కావు. కనీసం వాటిని సబ్ టైటిల్స్ కూడా వేయలేదు సుజీత్. ముఖ్యంగా క్లైమాక్స్లో క్లైమాక్స్లో ఓమికి చెప్పే అతిపెద్ద జపనీస్ డైలాగ్, దానికి కూడా సబ్ టైటిల్స్ ఉండవు. ఏంటో ఫ్యాన్స్ని జపనీస్ నేర్చుకుని ఆ డైలాగ్ని డీకోడ్ చేసుకోమని సుజీత్ చెప్తున్నట్లు ఉంటుంది. ఫైనల్గా ఒకటే మాట, ఓ ఫ్యాన్ బాయ్గా పవన్ని స్క్రీన్ పై ఎలా చూడాలనుకుంటాడో కథని అలాగే రెడీ చేసుకున్నాడు సుజిత్. అందుకే పవన్ ఫ్యాన్స్కి మాత్రం థియేటర్స్లో ఖచ్చితంగా పూనకాలు రావడం గ్యారంటీ. ఏకదమ్ లైఫ్ సెటిల్మెంట్ సినిమా ఇది పవన్ ఫ్యాన్స్కి. సుజీత్ అంత గొప్ప గిఫ్ట్ ఇచ్చాడు పవన్ ఫ్యాన్స్కి. అయితే పవన్ మీద పెట్టిన శ్రద్ధలో కొద్దిగా స్టోరీపై పెట్టి ఒకటి రెండు ట్విస్టులు ప్లాన్ చేసుకుని ఇంకొంచెం బలంగా స్టోరీని అల్లుకొని ఉంటే సినిమా కంప్లీట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేది సినిమా ఫ్యాన్స్ అందరికీ కూడా. ఇక చాలా మంది పవన్ ఫ్యాన్స్ని, prabhas ఫ్యాన్స్ని సస్పెన్స్లో పెట్టిన అతిపెద్ద క్వశ్చన్ ఏంటంటే ఓజీ సినిమాకి prabhas saho సినిమాకి లింక్ ఉందా అనే పాయింట్. అయితే హ్యాపీ న్యూస్ ఏంటంటే ఖచ్చితంగా ఈ రెండు సినిమాలకి లింక్ ఉంది. O G movie Sujeeth cinematic universe లో ఒక పార్ట్ గా తీశాడు సుజిత్. సాహోతో లింక్ పెట్టి సాహోలో చిన్నప్పుడే prabhas క్యారెక్టర్ ని కూడా చూపించాడు. దీన్ని బట్టి ఓజీ టూలో prabhas క్యామియో కూడా ఉండొచ్చు. ఇక ఓజీలో ఓమిని అంతం చేసిన prabhas ఓజీ టూలో ఏకంగా దావూద్ ఇబ్రహీంని రిప్రజెంట్ చేసేలా ఉండే క్యారెక్టర్ని, జపాన్ యాకుజాల లీడర్ని ఒకేసారి ఎదుర్కోబోతున్నాడు. మరి ఆ సినిమాకి మన డిప్యూటీ సీఎం డేట్స్ ఇస్తాడో అండ్ మూవీ ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని మనం అందరం కూడా వెయిట్ చేయాల్సిందే.
ఓజీ! ఓజీ! వాషియో వాషి.